ఇక్కడ పిసిసి ఉపాధ్యక్షుడు మా కొత్వాల్ సార్ గారు
వేదిక పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కోరుతా ఉన్నాం.
అభ్యర్థి పార్లమెంటు అభ్యర్థికి ఎవరికి ఉన్నప్పుడు కానీ ఎప్పుడు కానీ కార్యకర్తలు అందరం కష్టపడతామని హామీ ఇచ్చిన కనుకనే మన ఎవరికి మేము వచ్చినా కష్టపడి అందరం గెలిపించడం. ఇప్పుడు కూడా ఎవరికి బీపా ఈ సభ నాకు ఈ మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన.
బీజేపీ మొత్తం సోషల్ మీడియా వారియర్స్ని అపాయింట్ చేసుకొని కేవలము సోషల్ మీడియా వారియర్స్తో.
కల్వకుర్తి శాసనసభ్యులు.
ఉన్న గత అసెంబ్లీ ఎలక్షన్స్లో మన స్థానిక మా అందుకోసం మన.
నమస్కారం. మనం పది సంవత్సరాల నుంచి కష్టమే కాదు, మన మహబూబ్నగర్ జిల్లా ముద్దు బిడ్డ అయిన రేవంత్ రెడ్డి గారిని మనం సీఎంని చేసుకున్నాము. అది మా మన మహబూబ్నగర్ జిల్లా చేసుకున్న చాలా ఎవరికైనా ఎక్కడున్న వాళ్ళకైనా కష్టపడ్డోళ్ళకు పదవులు ఇస్తుంది అనే దానికి ఇది ఒక నిదర్శనము. కాబట్టి ఏ విధంగా అయితే మనము శాసనసభ ఎలక్షన్లో మన
కీర్తి ప్రతిష్టలు తీసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ దాని తర్వాత కాలంలో.
ఎక్కువ మెజార్టీ చూపిస్తారో పార్లమెంట్లో వాళ్ళకి ఎక్కువ నిధులు ఎమ్మెల్యే గారి ద్వారా వస్తాయి. నాకు రెండు నిమిషాలు ఆగు. నా- నా-
Thank you madam.
అదే క్రమంలో ఒక నూతన అధ్యాయాన్ని, ఒక నూతన భారతదేశాన్ని ఆవిష్కరించినటువంటి మరి.
మిత్రులు సిరాజ్ ఖాద్రి గారు, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మిత్రులు, thank you. Congress party కార్యకర్త.